Hi friends, welcome to my channel. చాలా కాలంగా ఒక అడవిలో ఒక చెట్టు తొర్రలో ఒక అడవి కోడి నివసించుచుండెను. ఒకరోజు అడవి కోడి తనకు ఆహారం దొరకటం కష్టంగా ఉండడం వలన మరి ఒక చోట ఆహారం వెతకడానికి బయలుదేరింది. అడవికి దూరంగా గల ప్రాంతంలో వరి పంట పండించడం చూసింది. తనకు ఆహారంగా వరిగింజలు దొరుకుతూ ఉండడం వలన కొన్ని రోజుల పాటు ఆ అడవి కోడి అక్కడే ఉండిపోయింది. వరిగింజలను బాగా తిని పుష్టిగా తయారైన అడవి కోడి తిరిగి తన నివాస స్థానానికి తిరుగు ప్రయాణమయ్యింది. అడవి కోడి లేని సమయంలో అడవి కుందేలు నివాస స్థానం వెతుకుతూ అడవి కోడి ఉండే చెట్టు తొర్ర తనకు అనువుగా ఉందని అక్కడ ఎవరూ లేకపోవడం చూసి తను నివసించసాగింది. తిరిగి వచ్చిన అడవి కోడి చెట్టు తొర్రలో మరొకరు ఉండటం గ్రహించి కోపంతో, ఎవరు నా చెట్టు తొర్రలో ఎవరున్నారు, నీవెందుకున్నావు అంటూ కోపంతో అడిగింది. ఆ మాటలు విన్న కుందేలు ఈ విధంగా చెప్పింది. ఇది నా నివాస స్థలం, ఇక్కడ నేను చాలా రోజుల నుంచి ఉంటున్నాను అని అడవి కోడి కుందేలు గొడవ పడసాగాయి. చివరకు వీరిద్దరూ తమ సమస్యను పరిష్కరించుకోవటానికి వేరొక జంతువు దగ్గరకు వెళ్ళాయి. వీరిద్దరు గొడవ కొద్దిసేపటి నుంచి చూస్తున్న ఒక పిల్లి ఇదే మంచి సమయం అనుకొని వాటిని చంపి తినడానికి ఆలోచించి వాటి సమస్యను తీర్చేదానిలా వారి దగ్గరకు వెళ్ళింది. ఈ రెండింటిని ఉద్దేశించి పిల్లి ఈ విధంగా ఉన్నది. అడవి ప్రజలారా, ఏంటి మీ సమస్య? నేను మీకు సహాయం చేస్తాను. పిల్లి ఈ రెండింటికి జాతి వైరం గల శత్రువని తెలిసినప్పటికీ ఇద్దరి మధ్య గల పోట్లాట వలన పిల్లిని మధ్యవర్తిగా ఒప్పుకున్నాయి. అడవి కోడి కుందేలును సమీపించగానే పిల్లి గుర్రుమని శబ్దం చేస్తూ తన పంజా విసురుతూ వాటిపై దాడి చేసింది. అనుకోని ఈ సంఘటన వలన కుందేలు అడవి కోడి మరొక వైపు ప్రాణాలను కాపాడుకోవటానికి పరుగుపెట్టాయి. కానీ పిల్లి యొక్క పంజా దెబ్బలకు దాని వాడి అయిన పళ్ళ నుండి తప్పించుకోలేక ఆ రెండు తమ ప్రాణాలను కోల్పోయాయి. ఈ కథ వల్ల మనం ఏం తెలుసుకోవచ్చు? అపనమ్మకమైన వారిని నమ్మటం ప్రమాదకరం, కొత్తగా వచ్చిన వారిని నమ్మడం ప్రమాదకరం అని తెలుసుకోవచ్చు. Thank you.